సిటీ న్యూస్ కి స్వాగతం.
జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నగారికి స్వాగతం. నూట తొంభై తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమంలో గీతానంద్ అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. నూట తొంభై తొమ్మిదవ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవ కార్యక్రమానికి హన్మకొండ వరంగల్ జిల్లా తరఫున స్వాగతం, సుస్వాగతం.
మరి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ములుగు రోడ్లో ఉన్నటువంటి వారి స్టాచ్యూకి మరి ఈరోజు పూలదండలు వేసి వారికి మరి మేమందరం కూడా ఆ అంటే వచ్చి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది.
కదల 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 కదలకు కదలకు పోరడు కదలకు అన్ని కదలడు కదులుతావు.
ముఖ్యంగా మరి అటువంటి మహానుభావులు చరిత్రలో చాలా మంది ఉన్నారు. అందులో ఒకరు జ్యోతిరావు పూలే. ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా మరి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను పారదోలడానికి వాళ్ళు ఉద్యమిస్తూ భవిష్యత్ తరాలకు మార్గం చూపినటువంటి వ్యక్తుల్లో జ్యోతిరావు పూలే గారు ఒకరు. వారు మరి అంటరానితనాన్ని, మరి అదే విధంగా విద్యా విషయంలో, అదే విధంగా సమానత్వం గురించి పోరాడినటువంటి వ్యక్తి. మరి ముఖ్యంగా మహిళలు కూడా చదువుకోవాలి అని చెప్పి చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే.
మీరన్నా లో మరం గట్ల పెడతానేంది, కొత్తగా పెడతాను.
వారి భార్య సావిత్రిరావు రావు సావిత్రి బాయి పూలే ఆ మొద మొదటి మహిళా టీచర్ గా ఆమె పనిచేశారు. వీరిద్దరూ కూడా కలిసి ఒక గర్ల్స్ స్కూల్ ని కూడా ఆ రోజుల్లో స్థాపించి అమ్మాయిలు కూడా చదువుకోవాలి అని చెప్పి మరి సమాజంలో మరి అవగాహన కల్పించినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మరి అదే విధంగా ఈయనను ఆశయంగా తీసుకొని అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా చాలా ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఈయన బాల్య వివాహాలను అడ్డుకోవడము, వితంతువుల వివాహాలను కూడా ఆయన ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఒక మహిళ భర్త చనిపోయినంత మాత్రాన విధవగా ఉండకూడదు, మళ్ళీ పెళ్లి పెళ్లి చేసుకొని మంచి జీవితాన్ని గడపాలని చెప్పినటువంటి వ్యక్తుల్లో మరి తను కూడా ఒకరు. మరి అటువంటి మహనీయుడు మరి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎన్నో మరి సంస్కరణలు, సంఘ సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ఉద్యమాలు చేశారు. అటువంటి వాళ్ళ వల్లనే ఈ రోజు మనం ఇక్కడ ఉన్నామని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అన్ని కూడా మనం అనుసరిస్తానే ఉన్నాం ఇప్పటికీ. మరి ఇప్పుడు సమానత్వం అనేది ఒకటి మనం ఈరోజు బీసీ కులగణన ద్వారా మనం పోరాడుతా ఉన్నాం. ఎంత నెంబర్ ఉంటే అంత హక్కు కల్పించాలి అని చెప్పి అది ఆ రోజే ఆయన మాట్లాడిన మాట. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అది అమలు చేస్తున్నందుకు మాకు గర్వంగా ఉంది. కాబట్టి ఇటువంటి మహనీయుల ఆశయాలను ముందుకు నడిపిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుందని, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.